అందరికీ నమస్కారం. రైతు భరోసా డబ్బులు అనేవి అయితే పడుతున్నాయని అయితే అందరూ కూడా అడగడం అయితే జరుగుతుందన్నమాట. చాలామంది రైతన్నలు అయితే యాసంగి సీజన్ సంబంధించి అన్న డబ్బులు అనేవి చూసుకున్నట్టయితే ఈ ఏవైతే డబ్బులు ఉన్నాయో మనకి ఒక అక్టోబర్లో పడుతున్నట్లయితే మనకు ఒక సమాచారం వచ్చింది కదా. మరి దానికి సంబంధించి కూడా మన క్లారిటీ అనేది కూడా ఇవ్వబోతుందా ప్రభుత్వం అనేది కూడా. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి ఈ యొక్క ఫండ్స్ ఏవైతే ఉన్నాయో అలాగే పెండింగ్ ఫండ్స్కి సంబంధించి కానివ్వచ్చు, చాలామందికి అయితే ఈ యొక్క వానాకాలం సీజన్ అనేవి అయితే డబ్బులు అనేవి అయితే కొందరు వారికి అయితే చూసుకున్నట్టయితే పడలేదని అయితే చెప్పారు. అలాగే ఇప్పటి వరకు ఈ యొక్క రైతు భరోసా పడని వారు అందరికీ కోసం ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఎందుకంటే ఇప్పటికే మన వ్యవసాయ శాఖల మంత్రి ఉన్నారు కదా, ఈ యొక్క చూసుకున్నట్టయితే మనకు వ్యవసాయ శాఖల మంత్రి గారు అయితే తుమ్మల నాగేశ్వరరావు గారు అన్నమాట. ఈ యొక్క వ్యవసాయ శాఖల మంత్రి గారు అయితే ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ యొక్క నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా మాట్లాడడం లేదు. మొన్న మనకు చూసుకున్నట్టయితే ఒక ఇన్ఫర్మేషన్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. అందులో ఏమైనా చేశారంటే ఈ ఏవైతే వడ్ల కొనుగోలు ఉన్నాయో ఇవైతే ప్రారంభిస్తున్నట్లయితే తెలుస్తుందన్నమాట. మరి రైతు భరోసా డబ్బులు అనేవి పడవా అంటే ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా ఎవరు కూడా స్పందించడం లేదు, నిర్లక్ష్యం అయితే చేయడం అయితే జరిగిందన్నమాట. మరి అప్పుడు మనం చూసుకున్నట్టయితే రైతు భరోసా గురించి ఎందుకు ఇన్నిసార్లు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నామంటే ఈ ఏవైతే డబ్బులు ఉన్నాయో రైతన్నలు అయితే ఒకరికి తెలుసు, కొందరికి తెలియదు అన్నమాట. ఒకరికి తెలుసు, ఒకరికి తెలియదు అన్నమాట. సో ఇన్ఫర్మేషన్ తెలియజేయడానికి మన ప్రయత్నం అన్నమాట. అందరూ కూడా నిజ నిజాలు ఏంటియో తెలుసుకోవాలని ఖచ్చితంగా. ఎందుకంటే ఆ రోజు యాసంగి సీజన్ ప్రారంభించిర్రు. ప్రారంభించినప్పటికీ మనకు యాసంగి సీజన్ సంబంధించి కేవలం 4 ఎకరాల వరకే వేసిర్రు అన్నమాట. ఆ తర్వాత చూసుకున్నట్టయితే మనకు ఈ యొక్క యాసంగి సగం వేసిన తర్వాతనే ఈ మధ్యలోనే ఇచ్చిపెట్టి ఈ మధ్యలోనే వదిలేసిర్రు. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే వానాకాలం అనేది కూడా పట్టాలు ఎక్కించారు అన్నమాట. వానాకాలం సీజన్ సంబంధించి అందరికీ కూడా ఫండ్స్కి సంబంధించి అందరికీ కూడా డబ్బులు అనేవి 10 ఎకరాల వరకు అనేది ప్రభుత్వం అనేది అయితే అందజేయడం అయితే జరిగిందనమాట. మరి యాసంగి సీజన్ సంబంధించి కూడా మరి వానాకాలం సీజన్లో ఈ యొక్క ఫండ్స్ ఏవైతే ఉన్నాయో, యాసంగి ఫండ్స్ ఏవైతే ఉన్నాయో మరి అందులో కలిపేశారా అనేది కూడా మనకైతే ఇప్పటివరకు చూసుకున్నట్టయితే క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది లేదన్నమాట. ఎవరు కూడా మాట్లాడడం లేదు. ఎందుకు మరి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ చేయబడుతుందంటే రైతులు అందరూ అడుగుతున్నారు, అన్న యాసంగి సీజన్ సంబంధించి మరి ఒక అప్డేట్లో చూసుకున్నట్టయితే చాలామంది అయితే చెప్తున్నారు డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అని అయితే. మీరు ఎవరు కూడా నమ్మకండి, డబ్బులు అనేవి అయితే పడవన్నమాట. మరలా డబ్బులు అనేవి ఎప్పుడు పడతాయి అంటే మళ్ళీ సీజన్ స్టార్టింగ్లో పడతాయి అన్నమాట. మరలా అంటే మళ్ళా ఇప్పుడు యాసంగి అనేది ఇప్పుడు ఇలా వానాకాలం ఇలా మళ్ళా పంటకన్నమాట. ఇప్పుడు ఈ యొక్క పంట వేసే ఉంటారు అలా ఇప్పటికే చూసుకున్నట్టయితే కోతకు కూడా అంటే ఇప్పటికే చూసుకున్నట్టయితే పొలం సంబంధించి కూడా మందులు కొట్టి అలా కూడా చూసుకున్నట్టయితే కలుపు కూడా అన్నీ వేసేసిర్రు. మళ్ళా మీ యొక్క వరి కోతకు వచ్చిన తర్వాత పొలం కోసిన తర్వాత మళ్ళీ వేస్తారు చూసిర్రా. ఆ తర్వాత వచ్చేసి రైతు భరోసాకు సంబంధించి మళ్ళీ రీ రిలీజ్ అనేది కూడా న్యూ ఫండ్స్ అనేవి కూడా రిలీజ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట ప్రభుత్వం కూడా చూసుకున్నట్టయితే. మరి యొక్క పెండింగ్ ఫండ్స్కి సంబంధించి ఎలాంటి క్లారిఫికేషన్ కూడా లేదన్నమాట. సో ఓకే, అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. జై హింద్.